ఇక్కడే ఉంటాం.
మళ్ళీ రిటర్న్లో ఉంది, రిటర్న్ తీసుకుంది కానీ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత.
Date is 16/8/24.
4.
Thank you. Okay. Meet at next meeting. Next official meeting.
We both can attend all the meetings.
అది
శ్రీధరన్న కొద్దిగా
కొద్దిగా ఇంకొద్దిగా అటు రాజు వెనక్కి కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగచ్చు
మీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి. మీకు కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు మనకి.
సార్, కొద్దిగా అనుకున్నాడు సార్, కొద్దిగా అనుకున్నాను
మీ సర్టిఫికేట్ తర్వాత.
సార్, ఇటు సార్. Thank you.
అట్లాగండి సార్.
బాబు తీసిన వాళ్ళు వచ్చేయండి బాబు పక్కే. ఇంకా చూస్తున్నాడు.
సార్ అలా ఉంది సార్, సార్ పట్టుకోండి సార్ అలాగా.
సైడ్ లాగాలి, సైడ్ లాగాలి.
సార్ అలా పట్టుకోండి సార్, అలా ఇక్కడే ఉన్నాను సార్. అన్న సైడ్ లాగా అన్న, అన్న సైడ్ లాగా అన్న.
బాబు ఆన్లోనే ఉంచు.
కొంచెం ముందు రండి సార్, పట్టుకోండి.
సార్ ఆగండి సార్, సార్ ఆగండి సార్.
లేదు, అక్కడ లేదా?
సార్ సార్ పెట్టండి
ఉంది ఉంది సార్, ఉంది ఉంది ఉంది.
Visual sir, visual
అక్కడ చూడండి, పదండి.
ఉంది సార్, ఒకసారి Visual sir, visual sir.
సార్, సార్ పెట్టండి సార్, సార్ ఇక్కడ ఒకసారి పెట్టండి sir.
అక్కడ చూడండి, పదండి.
గురుగారు అట్లాగండి సార్.
బాబు తీసిన వాళ్ళు వచ్చేయండి బాబు పక్కే. ఇంకా చూస్తున్నాడు.
సార్ అలా ఉంది సార్, సార్ పట్టుకోండి సార్ అలాగా.
సైడ్ లాగాలి, సైడ్ లాగాలి.
మన సాంప్రదాయం ప్రకారం మన తాలూకా మన రాష్ట్రంలో ఉన్న అందరు మహిళలు కూడా ఇవాళ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుని వారి కుటుంబం, వారి తాలూకా పిల్ల పాప అందరూ కూడా చల్లగా ఉండాలని ఆ భగవంతుని అమ్మవారిని మరి వాళ్ళు కోరుకున్న దినం ఈ పర్వదినం నాడు ఆ అమ్మవారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణులకి ప్రజలందరికీ కూడా వారు ఆశీస్సులు ఇచ్చి సుఖంగా చల్లగా చూడాలని మరి వారిని ముందుగా నేను ప్రార్థించుకుంటూ, మరి మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల MLC ఎన్నికల్లో పర్వం ఈ రోజుతో నాకు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు అందరికీ, ఇవాళ ఈ కార్యక్రమంలో భాగస్వామి ప్రతి ఒక్కరికి కూడా మరి నేను వారందరికీ నా తాలూకా మరి ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ మరి ఇది యునానిమస్గా జరగడానికి సహకరించిన మరి చేసిన ఉన్న జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ నేపథ్యంలో అందరికీ కూడా మరి ఏ విధంగా అయితే ఈ జిల్లాలో దీన్ని చేసుకున్నామో అదే రీతిగా రాబోయే కాలంలో కూడా జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you. రేపు ఇవాళ మంచి రోజు కాబట్టి ఇవాళ అన్ని మాట ఊరుకొని రేపు ఉదయం నేను ప్రెస్ మీట్ పెడతాను, అక్కడ అన్ని విషయాలు మాట్లాడతాను. Okay, thank you. రేపు చెప్పాను కదా, మంచి రోజు, అందరం కలిపి ఒకే మాటగా ఒకే కట్టుగా అందరూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఎలాగైతే ఎన్నిక జరిగిందో అదే రకంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మంచి మాట, మంచి మాట, మంచి మాట, మంచి మాట, మంచి మాట, చాలు చాలు.